నమస్కారం, ఎంకే న్యూస్ కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం వైఖరి పట్ల రౌండ్ టేబుల్ సమావేశం యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఎస్వి హోటల్లో మహాలక్ష్మి ధర్మశాల చైర్మన్ మంచికంటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకంపై జాతి పిత మహాత్మా గాంధీజీ పేరును తొలగించడం అవమానుషం. కేంద్ర ప్రభుత్వం వైఖరి పట్ల రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా అఖిలపక్ష పార్టీల నాయకులు పాల్గొన్నారు.
జాతిపిత పేరును జాతీయ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ నేతృత్వంలో కొనసాగుతున్న భారత పార్లమెంట్లో జాతీయ ఉపాధి హామీ పథకానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం రెండు వేల ఆరు రెండు వేల ఐదులో జాతీయ ఉపాధి పథకానికి మహాత్మా గాంధీ గారి పేరును పెట్టి యావత్తు భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైనటువంటి వలస కూలీలకు పని ఆహార పథకాన్ని ఏర్పాటు చేసి పని దినాలను కల్పిస్తూ వంద రోజులు ప్రతి గ్రామంలో వంద రోజులు పని కల్పించినటువంటి సంగతిని గుర్తు చేస్తూ ఆ పథకం ద్వారా నేటికి ఈ ప్రభుత్వం పోయిన సంవత్సరంలో రెండు వేల ఆనాడు వచ్చిన రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఈ యొక్క గ్రామ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి వంద రోజుల నుంచి రెండు వందల రోజులకు మారుస్తామని చెప్పి ఇవాళ మహాత్మా గాంధీ గారి పేరును తొలగించి భారత జాతికి, భారతీయ ప్రజల యొక్క అవమానానికి గురి చేస్తా ఉంది. మహాత్మా గాంధీ పేరును ఎందుకు తొలగిస్తున్నారో మీరు మేము చెప్పాలని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ భారత పార్లమెంట్లో మన యూపీఏ ఫ్లోర్ లీడర్ మన రాహుల్ గాంధీ గారు, మన భువనగిరి పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు యావత్తు పార్లమెంటు స్తంభింపజేస్తూ మహాత్మా గాంధీ పేరును ముట్టుకుంటే ఈ ప్రపంచం, ఈ యొక్క భారతదేశంలోని ఏ ఒక్క ప్రజానీకం ఊరుకోరని తెలియజేస్తూ భారత ప్రభుత్వాన్ని రాజ్యాంగం వెళ్తున్న రాజులారా, ఇది రాజరిక వ్యవస్థ కాదు, ఇది మనువాద వ్యవస్థ కాదు. బాబాసాహెబ్ రాసిన ఈ యొక్క రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మనము ఖచ్చితంగా ఈ దేశ ప్రజలు గౌరవించి ఈ దేశ ప్రజలు మహాత్ముడిగా, జాతిపితగా భావిస్తున్నటువంటి మహాత్మా గాంధీ సిద్ధాంతాలను ఆచరిస్తున్న మేమందరం కూడా కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా భారత జాతిపిత మహాత్మా గాంధీ పేరును యథావిధంగా కొనసాగించాలని మేము ఈ యొక్క యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంగా మా మంచికంటి కృష్ణమూర్తి గారి అధ్యక్షతన, మా యొక్క రమేష్ అన్న గారి నేతృత్వంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో భారత ప్రభుత్వానికి అంచెలంచెలుగా ఉద్యమాన్ని చేస్తూ మా తీర్మానాన్ని ఈ యొక్క జిల్లా నుంచే మొదటగా ప్రారంభిస్తూ మహాత్మా గాంధీ పేరును ఏ ఒక్కదాని మీద కానీ, ఏ పథకం మీద కానీ గత ప్రభుత్వాలు, గత రాజ్యాంగం ఏ రకంగా మహాత్మా గాంధీని గౌరవించిందో అదే రకంగా గౌరవించే విధంగా ఉండాలని ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.